మొదలగు పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. ఈ మహత్తర మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇల్లు, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములవుతారని.
స్థానిక సర్కాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తలిచి ఇది ఒక డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది 4వ తారీఖు అయిపోయింది, 6వ తారీఖు, ఇవాళ 4వ తారీఖు ఉంది, లేదంటే 3వ తారీఖు ఉంది, దరఖాస్తులు మళ్ళీ తీసుకోవాలని చెప్పేసి ఎవరు కూడా టెన్షన్ పడద్దు. ఎందుకంటే ఇది ఒక కంటిన్యూ
మన మీద పడకపోతుంది. ఈ 10 ఏళ్ళ నుంచి సంవత్సరానికి ఒక 10 ఇళ్ళు కట్టించిన ఈ ఇండ్ల పెడతా మనకు ఉండకపో. ఈ 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డులు ఇచ్చినట్టయితే ఇంత అవస్థ మనకు ఉండకపో. ఈ రెండు విషయాలనే ఇంత ఉన్నది. ఇంకా మహిళలకు చాలా వరకు పింఛన్లు లేవు.
లేదంటే ఒరిజినల్ కలర్ జిరాక్స్ తీసుకుంటారు, జిరాక్స్ కాపీలు తీసుకుంటలేరని చెప్పేసి అనుకోవద్దు. మీ నుంచి ఇన్ఫర్మేషన్ మేము తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది.
ఇవాళ మీ అందరూ కూడా దయచేసి వినండి. మీకు ఒకటి అప్లికేషన్ ఫామ్ ఇస్తారు, మన గ్రామ పంచాయతీలో కూడా ఉన్నాయి. ఇది ఫిలప్ చేయాలి. దీంట్లో ఏంటంటే మీ కుటుంబ సభ్యుల వివరాలు. ఇప్పుడు చాలా ఊళ్ళో బస్సులు లేవు. మరి అంటే మీరు సపోర్ట్ చేస్తలేరంటే మరి బస్సులు వస్తలేము అనుకున్నాం. కానీ ఇప్పుడు జనవరి తర్వాత బస్సు లేకున్నా కానీ బస్సులు వేపిస్తాం. అయితే ఈ
.
మన పని ఒక గంట లేట్ అయినా ఇది నిజంగా నింపాలంటే అన్ని కరెక్ట్ ఉంటే 5 నిమిషాలు అయిపోతుంది, లేదు 10 నిమిషాలు ఇచ్చేసి మీరు అప్లికేషన్ ఇచ్చేసి పొద్దున పూట ఇవ్వచ్చు, సాయంత్రం దాకా 5 గంటల దాకా 4 గంటల దాకా పని చేసుకుని 6 గంటల దాకా కౌంటర్ ఉంటుంది, 6 గంటలకు ఇవ్వచ్చు. లేదు ఇలా వీలు కాలేదంటే రేపు కూడా ఇవ్వచ్చు 6వ తారీఖు వరకు. ఇక తర్వాత ఇవ్వచ్చు, కానీ లేట్ అవుతుంది, మళ్ళీ డేటా ఎంట్రీ లేట్ అవుతుంది, మళ్ళీ 4-5 నెలలు పోతుంది. కూడా మనం తెచ్చుకొని మన పిల్లల ఆధార్ కార్డు కానీ, సిలిండర్ నెంబర్ కానీ, ఎలక్ట్రిసిటీ నెంబరు ఇవన్నీ కూడా రాసి ఫిలప్ చేసి మీకు ఒక కౌంటర్ ఫైల్ కూడా ఇస్తారు. ఇంకా కింద ఇక్కడ కటింగ్ ఉంది కదా, మీ అడ్రస్ రాసిస్తే మీకు ఒక నంబర్ ఇస్తుంది, మీ అప్లికేషన్కి ఒక నంబర్ ఉంటుంది. అంటే మన జిల్లాకు మన మండలంకు కోడ్ వేసేసి మీకు ఒక నంబర్ ఇస్తారు. ఆ టేబుల్ నెంబర్ మీకు వెళ్ళి మీకు నంబర్ ఇస్తారు. ఇది చిట్టి జాగ్రత్త పెట్టుకోవాలా. ఫ్యూచర్లో మళ్ళీ మీరు ఏదైనా చూస్తే దీని స్టేటస్ తెలుస్తుంది, అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా లేదా, పెండింగ్ ఉందా ఏందన్నా మీరు ఏదైనా అడగాలంటే కూడా ఆఫీసర్లు కూడా మీద మీరు అడగచ్చు. కాబట్టి ఈ కౌంటర్ ఫైల్ ఖచ్చితంగా ఇవ్వండి. ఈ కౌంటర్ ఫైలు మరి మీరు అందరూ కూడా జాగ్రత్త పెట్టుకోవాలి. అయితే ఈ సందర్భంగా మీకు అందరూ నేను కోరుకునేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ చేయాలనుకోండి, మన వాలంటీర్స్, గ్రామ యువకులు అందరూ కూడా మీకు హెల్ప్ డెస్క్ కింద పనిచేస్తారు. దీంట్లో ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ స్కీమ్లోనే మహాలక్ష్మి పథకం, మీకు ఇల్లు లేకుంటే ఇల్లు లేదని రాయాలి. గ్యాస్ కనెక్షన్ ఉంటుంది కాబట్టి గ్యాస్ కనెక్షన్ నంబర్ కరెక్ట్ రాయాలి, సబ్సిడీ వస్తుంది. తర్వాత రైతు భరోసా పథకం కింద కూడా ఒక వ్యక్తికి, ఒక వ్యవసాయదారునికి, ఒక రైతుకు 3-4 గ్రామాలలో కూడా పట్టాలు ఉండొచ్చు. ఇప్పుడు గన్నారం మనకి ఇక్కడ సిన్నపల్లి మీద ఉండొచ్చు, ఇందల్వాయి మీద ఉండొచ్చు, చంద్రాలపల్లి మీద ఉండొచ్చు, తిరుమలపల్లి మీద ఉండొచ్చు. ఏ గ్రామంలో ఉన్నా కానీ మీకున్న భూమి పట్టా వివరాలు మొత్తం కరెక్ట్ రాయాలి ఇలా. అదేవిధంగా మరి ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేకుండా ఇల్లు లేదని రాయాలి. ఇంకా ముఖ్యంగా ఇలా తెలంగాణ ఉద్యమకారుల గురించి మా దశరథ్ మాట్లాడుతూ అంటున్నాడు. తెలంగాణ తెచ్చినాము అనే గత టీఆర్ఎస్ పార్టీ, మేమందరం కూడా టీఆర్ఎస్లో పనిచేసాం, మీకు అందరూ కూడా తెలుసు. దగ్గర దగ్గర 15 ఏళ్ళు నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన. నేను ఇక్కడ ఉన్న కంచెటి గంగాధర్ గారు, మన భైరయ్య గారు, వీళ్ళందరూ తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోలే. కాబట్టి మరి తెలంగాణ కొరకు త్యాగం చేసినటువంటి కుటుంబాలు, వాళ్ళు జైలుకు పోయినా, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు అయినా, వాళ్ళు ప్రాణత్యాగం చేసుకున్నా, మన దగ్గర కూడా ఈ చెరువులో చనిపోయిన ఒక అబ్బాయి, నాకు ఆ పేరు గుర్తుకొస్తలేదు, నవీన్ ఏదో ఉండే, నవీన్, ఆ వేళ మేము రావడం జరిగింది. చెరువు ఇక్కడ గజ పెట్టి బండల కిందకి వెళ్ళి మన శవాన్ని తీసినటువంటి పరిస్థితి. అయితే వాళ్ళ డీటెయిల్స్ కూడా అడిగారు, మీ మీద కేసులు ఉంటే కేసుల వివరాలు రాయండి, తర్వాత జైలుకి పోతే జైలుకు పోయిన వివరాలు రాయండి, ఏది ఉంటుంది.
దీనికి ఏంటంటే వాళ్ళకు ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళకు 100, 250 గజాల భూమి, మరి ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం, అదేవిధంగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 25,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఆ డీటెయిల్స్ రాయండి. తర్వాత ఇంకోటి గృహజ్యోతి పథకం, ఇది కూడా కరెంటు బిల్లు చాలా మంది తప్పు రాస్తున్నారు. నేను వేరే గ్రామాలలో కూడా చూసినా అది యూజర్ ఐడి ఉంటుంది, దానికి ఒకటి మీటర్ నెంబర్ రావాలి కరెక్ట్, సర్వీస్ నెంబర్ కాకుండా మీటర్ నెంబర్ ఉంటుంది. తర్వాత ఈ చేయూత పథకంలో ఈ ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళు మీరు ఎంట్రీ చేసే అవసరం లేదు, రాని వాళ్ళు చేసుకోవాలి, రాని వాళ్ళు అప్లై చేసుకోవాలి. అయితే ఇంకొకటి ఏంటంటే మనం ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పినాం, 10 సంవత్సరాల నుండి ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వలే, ఒక కొత్త పెన్షన్ ఇవ్వలే ఎవరికి. కాబట్టి ఆ సమస్య తీరడానికి ఇవాళ ఏం చేసామంటే మీకు ఇలా లేదు కానీ మీకు సపరేట్ ఫామ్స్ ఇస్తున్నారు. కొత్తగా ఎవరైతే రేషన్ కార్డు కావాలో వాళ్ళు అప్లై చేసుకోవాలి దాంట్లో. ఇంకా మన ఇంట్లో ఎవరైనా అంటే పెద్దవాళ్ళు ఎవరైనా మృతి చెంది కానీ లేదంటే ఇంకేదైనా లేకుంటే కొత్త వాళ్ళు యాడ్ అయితే అడిషన్స్ డిలీషన్స్ కూడా ఇక్కడ ఫామ్ ఉంది, దాన్ని వేరే జనరల్ కౌంటర్ కింద పెట్టింది, దాన్ని దాంట్లో కూడా మీరు ఫిలప్ చేసి ఇవ్వాలి. ఇంకొక ముఖ్యమైన మీకు చెప్తాను, ఒక ఇంట్లో మనకు ఒకటే హౌస్ నెంబర్ ఒకటే ఉంటుంది, ఒకటే ఇల్లు. దాంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటారు అనుకోండి, నలుగురు కూడా ఈ ప్రజాపాలన కింద అభయహస్తం కింద అప్లై చేసుకోవచ్చు. మీరు కొత్తగా రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకోవచ్చు, ఈ 6 గ్యారంటీల స్కీమ్కు అప్లై చేసుకోవచ్చు. ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు వచ్చిన తర్వాత అభయహస్తము ఆటోమేటిక్గా అమలు అవుతుంది. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా అంటే మీది గ్రామానికే వచ్చి ఒక 8 రోజులు ఇక్కడ ఆఫీసర్లను పంపించి, ఇవాళ ఏంటంటే మొత్తం మండలంతా షెడ్యూల్ పెట్టిండ్రు, మొత్తం రాష్ట్రం అంతా కూడా. ఇవాళ ఇప్పుడు మన గ్రామంలో 1300 దగ్గర 1500, 1250 కుటుంబాలు ఉన్నాయి, అంటే ఇండ్లు, హౌస్ హోల్డ్స్ దగ్గర మీకు దానికి తగ్గట్టు 100 ఇళ్ళకు ఒక చొప్పున దగ్గర దగ్గర 15 నుండి 13 నుండి 14 టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. మీకు ఏం తొందర లేదు, నాకు అందరు కూడా మాకు తెలిసి ఇక్కడ వ్యవసాయ పనులు ఉన్నాయి, మరి పొలాలు నాటుతున్నారు, మీకు అంతా కూడా వ్యవసాయ పనులు ఉంటాయి. ఇంతకుముందు మనం చూసాం, ఇక్కడ కొంతమంది రాజకీయాలు మాట్లాడదాం అనుకున్నా కానీ మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. ఇంతకుముందు 10 సంవత్సరాలలో ఏం చేసిర్రు? ఇవాళ కాంగ్రెస్ వాడు వాడి మీద కేసులు పెట్టు, వాడిని కాంగ్రెస్ వాడు నువ్వు కాంగ్రెస్ తిరుగుతున్నావు నీకు పెన్షన్ కట్ చేయి. అరే ఏమన్నారా అంటే పేదవానికి ప్రభుత్వ ఫలాలు అందాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమం వల్ల గన్నారంలో ఉన్న ప్రతి అర్హుడికి, ప్రతి పేదవానికి ఏది అవసరం ఉంటే అది 6
ఉపేంద్రాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మ నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచైతే భూమిభారకాయైతే శుమపి రోధేన బ్రహ్మకర్మ సమాచ కరిష్యే.
ఓం నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ భార్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అసిజమాన్యస్య గోత్రోద్భవస్య ఇప్పాలగోత్రోద్భవస్య భూపతిరెడ్డి నామధేయస్య సధర్మపత్ని వినోదిని నామధేయస్య సహ కుటుంబ. ఓం నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ తే నమః. శ్రీశైవేశదయాపాత్రం శ్రీభక్త్యాదిగుణార్ణవం యతి లక్ష్మీనాథ సమారంభకానాదయాముని మధ్యమాస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరం. ఇంద్రియే ప్రతిష్టతి వంశం వంశాభివృద్ధిరస్తు గోత్రం గోత్రాభి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలన ఇవాళకి 5 రోజులు. ఇవాళ ఇందల్వాయి మండలంలోని గన్నారం గ్రామంలో
గ్రామ పంచాయతీ సిబ్బంది ఎక్కడున్నా ఇక్కడికి రాగలరు. గ్రామ పంచాయతీ సిబ్బంది.
గన్నారం గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇక్కడ అందరికి కూడా మొత్తం 1300 ఇండ్లకు గాను 13 టేబుల్స్ అరేంజ్ చేయడం జరిగింది. ఇంకొక 3 రోజుల్లో 100కి 100% అన్ని హౌస్ హోల్డ్స్ నుండి అందరి ఇండ్ల నుండి అప్లికేషన్స్ తీసుకుంటాం. దీంట్లో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక సమగ్రమైనటువంటి ఒక సమాచారాన్ని ఎవరు అర్హులు ఉన్నారు, ప్రతి అర్హుడు ఎవరు కూడా మిస్ కాకుండా చిట్ట చివరి వరకు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ ఏదైతే సంక్షేమ ఫలాలు అందాలన్న ఉద్దేశంతో మరి ప్రజల వద్దకే మరి గ్రామ సభలే నిర్వహించి గ్రామాల్లోనే అప్లికేషన్లు తీసుకోవడాన్ని ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. దీంట్లో ముఖ్యంగా మనకు 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అడిగారు. ఇప్పుడు గృహజ్యోతి కరెంటు ఎంత యూనిట్లు వాడుతున్నారు, మీ యొక్క కరెంటు యొక్క మీకు కనెక్షన్ నెంబర్ అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా రైతు భరోసా వ్యవసాయానికి సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా మహాలక్ష్మి స్కీము, అదేవిధంగా గృహజ్యోతి. సో ఈ విధంగా పెన్షన్దారులకు కానీ అందరు కూడా వాళ్ళకి సంబంధించిన వివరాలు అడుగుతూ ఉన్నారు.
ఒక్కొక్క లైన్ ఉండగలరు. 13 కౌంటర్లు ఉన్నాయి, 13 కౌంటర్లు ఉన్నాయి.
తప్పకుండా ఇవన్నీ కూడా త్వరలోనే కంప్యూటీకరించి మరి అందరికీ లబ్ధిదారులకు విధి ప్రకారము చిట్టచివరి వారి నుండి మొదలుపెట్టి అందరు కూడా లబ్ధి పొందే వాళ్ళకు కూడా ఇది సమాచారం పొందుపరచడం జరిగింది.
ఒక్కొక్క లైన్ ఉండగలరు.
దీంట్లో ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల గురించి కూడా అడగడం జరిగింది. వాళ్ళ మీద ఉన్నటువంటి మన క్రిమినల్ కేసులు కానీ, వాళ్ళు ఏదైనా జైలుకు పోయినా కానీ, వాళ్ళు ఏమైనా ప్రాణ నష్టం చేసుకున్నా కానీ వీళ్ళందరూ డీటెయిల్స్ అడగడం జరిగింది. వాళ్ళకు కూడా తప్పకుండా తెలంగాణ ఉద్యమకారులు ఆదుకోవడానికి దాంట్లో కాలం కూడా పెట్టడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా ఇవాళ 10 సంవత్సరాల నుండి కొత్త రేషన్ కార్డు ఇచ్చిన పాపాన ఈ గత టీఆర్ఎస్ ప్రభుత్వము చేయలేదు కాబట్టి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలనే ఉద్దేశంతో సపరేట్గా ఒక జనరల్ కౌంటర్ పెట్టి ఆ కౌంటర్లో 2 అప్లికేషన్ ఫామ్ తీసుకుని, ఒకటేమో అడిషన్ డిలీషన్స్, ఇంకొకటేమో కొత్త రేషన్ కార్డులు వాళ్ళకు. మేము అందరు కూడా అప్లై చేసుకోమని కోరుతా ఉన్నాము. అందరు కూడా రేషన్ కార్డులు ఇస్తాం. రేషన్ కార్డే ప్రాతిపదిక కాబట్టి తెల్లారి 6 గ్యారంటీల స్కీమ్లకు ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు కూడా రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా అందరికీ పెన్షన్లు ఇస్తాం, అందరికీ రేషన్ కార్డులు ఇస్తాం. అయితే ఇందులో ఏంటంటే ఆల్రెడీ ఎవరికైతే పెన్షన్లు వస్తున్నాయో, ఆల్రెడీ ఎవరికైతే రైతు బంధు వస్తుందో వీళ్ళందరూ కూడా పాత స్కీమ్లు అట్లనే కంటిన్యూ అవుతాయి కాబట్టి లేని వాళ్ళు అప్లై చేసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతాం.